Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ప్రస్తుతం మనం ఎక్కడున్నామో తెలుసా? మారేడుమిల్లి దగ్గర ఉన్నటువంటి గుడిస అనే ప్లేస్ లో ఉన్నాము. ఇది మనందరికి తెలుసు, అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి. మారేడుమిల్లి నుంచి దాదాపు నలభై ఐదు కిలోమీటర్ల జర్నీ తర్వాత ఇక్కడికి రీచ్ అయ్యాము. చూడండి, నా చుట్టుపక్కల చాలా మంది కనిపిస్తా ఉన్నారు, వందలాది మంది. ఇక్కడ ఏంటంటే special sun rise. Sun rise అయ్యేటప్పుడు చూడడం అనేది స్పెషల్. మనకి స్కై చాలా దగ్గరగా ఉన్నట్లు కనిపిస్తా ఉంటుంది, ఆల్మోస్ట్ టచ్ అయినట్లు అనమాట. సో అది చూడడం కోసం కొన్ని వందలాది మంది వస్తా ఉంటారు. బట్ జర్నీ మాత్రం కొంచెం రిస్క్ తో కూడుకున్న జర్నీ. కింద మారేడుమిల్లి నుంచి ఇక్కడ వరకు రావాలంటే మన ఓన్ వెహికల్స్ అయితే కుదరదు, అస్సలు రాలేము. వచ్చే వెహికల్స్ ఏముంటాయంటే కమాండర్ జీప్స్ ఉంటాయి, లేదు అంటే బొలెరో వెహికల్స్ ఉంటాయి. అవి మాత్రమే యూజ్ చేయాలి. లేదంటే కొంత దూరం వచ్చిన తర్వాత అయినా సరే మన వెహికల్స్ ఆగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. బట్ ఎలా ఉందంటే రోడ్డు అంతా కూడా చాలా రాళ్లతోటి, గుట్టలతోటి, ఆ కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇది యాక్చువల్లీ చెప్పాలంటే tourism department plus same time forest department ఆధ్వర్యంలో ఉంది. మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు గనక తలుచుకుంటే ఈ రోడ్డు వేయడం పెద్ద కష్టం కాదు, బిట్లు బిట్లుగా అంటూ వేసుకుని వెళ్ళొచ్చు. మరి ఎందుకు వేయట్లేదో వాళ్ళకే తెలియాలి. గవర్నమెంట్ కల్పించుకునేటువంటి పరిస్థితి ఉండదు. ఎక్కడైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ అయి ఉంటుందో గవర్నమెంట్కి తక్కువ పార్ట్ ఉంటుంది. సో ఇలాంటి ప్లేస్ టూరిజం బాగా డెవలప్ అవుతుంది ఆంధ్రప్రదేశ్లో. అందులోనూ మారేడుమిల్లి ఏరియాలో అయితే చాలా బాగుంటుంది. ఆ, అక్కడ ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ కావచ్చు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గుడిసె అనే ప్లేస్ కావచ్చు. ప్రత్యేకించి గుడిసె కోసం అయితే కొన్ని వందలాది మంది వచ్చేటువంటి సిచ్యుయేషన్. ఎస్పెషల్లీ వింటర్ సీజన్లోనే ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ టైంలోనే మనకి ఫాగ్ కావచ్చు, క్లౌడ్స్ మన దగ్గరకు వచ్చినటువంటి ఫీలింగ్, ఆల్మోస్ట్ మన కింద నుంచి క్లౌడ్స్ వెళ్ళిపోతున్నటువంటి సిచ్యుయేషన్ ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అందుకోసమే నైట్ నుంచే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. చాలా మంది హట్స్ తీసుకొని వచ్చి వాటిని టెంట్స్ వేసుకొని వాటిలో అంతా వెయిట్ చేస్తూ ఉంటారు నైట్ అంతా కూడాను. లేదు అంటే త్రీ త్రీ థర్టీకి బయలుదేరి ఫోర్ థర్టీ ఫైవ్ లోపల one and half hour journey ఉంటుంది. ఫైవ్ థర్టీ సిక్స్ లోపల ఇక్కడికి వచ్చేయాలి. అలా వస్తే కనుక మనం ఈ సన్ రైజ్ అనేది మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. కొన్ని వందల మంది దానికోసం వెయిట్ చేస్తా ఉన్నారు. బాగా క్లౌడ్స్ ఉన్నప్పుడు, మబ్బు మబ్బుగా ఉన్నప్పుడు మాత్రం రాదంట సన్ రైజ్ అనేది. బట్ ఈ రోజు మామూలుగానే ఉంది. మరి చూద్దాం, మరి కొద్దిసేపట్లోనే మనం కూడా ఆ సన్ రైజ్ ని చూసే అవకాశం దొరుకుతుంది. చాలా మంది చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చూడ్డానికే వచ్చారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. ఎందుకు వచ్చావు ఇక్కడికి?
సన్ రైజ్ చూడడానికి.
నువ్వు
సన్ రైజ్ చూసి ఎంజాయ్ చేయడానికి.
ఎక్కడి నుంచి వచ్చావు?
హైదరాబాద్.
ఓ, నువ్వు ఎక్కడి నుంచి?
నేను సన్ రైజ్ చూడడానికి వచ్చాను. హైదరాబాద్.
నువ్వు
సన్ రైజ్ క్లౌడ్స్ చూడడానికి వచ్చిన.
ఎక్కడి నుంచి వచ్చావు?
హైదరాబాద్.
చూసారు కదా, చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారండి?
ప్రకాశం జిల్లా దర్శి నుంచి వచ్చాం
దర్శి నుంచి. ఓకే, సన్ రైజ్ కోసమేనా?
సన్ రైజ్ కోసం.
మీరండి?
మేము ఒంగోలు నుంచి వచ్చామండి.
ఒంగోలా?
ఆ సన్ రైజ్ కోసమే వచ్చాము.
అవునా?
ఆ అది. ఈడ కొంచెం ఇంకా ఒకరు బాగా చేస్తే మటుకు పెద్దవాళ్ళు కూడా రాగలుగుతారు. వచ్చి కింద ఆగారు.
అవునవును.
ఆ, కింద ఆగిపోయారు అమ్మ వాళ్ళు.
వచ్చి కింద ఆగిపోయారా?
నా కొంచెం ఆ, ఎక్కలేక.
వాళ్ళు ఎక్కలేరు.
కొంచెం బాగా నీట్ చేస్తే మటుకు బాగా వస్తారు అందరూ.
టూరిజం డెవలప్ చేయాలి.
బాగా బాగా డెవలప్ అవుద్ది.
ఎక్కడి నుంచి వచ్చారండి?
విజయవాడ నుంచి వచ్చాను మేడం.
విజయవాడ. ఎప్పుడైనా చూసారు ఇంతకు ముందు గుడిసె?
ఆ, లేదు లేదు, First time madam, ఇదే ఫస్ట్ టైం.
ఇదే first time?
చాలా ఎస్ మేడం, వెయిటింగ్ చేస్తున్నా.
వెయిటింగా? ఎక్కడి నుంచి అండి?
వరంగల్ నుంచి వచ్చాను. వరంగల్. చాలా ఇదే ఫస్ట్ టైం.
ఎప్పుడైనా వచ్చారా ఇంతకు ముందు? ఎలా ఉంది జర్నీ? ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది. ఘాట్ ఘాట్ రోడ్ చాలా బాగుంది.
ఘాట్ రోడ్ బాగుంది కదా?
ఆ.
కొంచెం రిస్కీ జర్నీ.
రిస్క్, చాలా రిస్క్ జర్నీ, చాలా బాగుంది. చాలా ఎంజాయ్ చేశాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఖమ్మం నుంచి వచ్చాం.
ఖమ్మం నుంచి వచ్చారా? హాలిడే ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ.
ఫ్యామిలీతో మొత్తం వచ్చాము, పిల్లలు కూడా వచ్చారు.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు భయ్యా?
వికారాబాద్ నుంచి వచ్చాం.
వికారాబాద్.
అవును.
ఓ, ఎలా ఉంది?
అంటే మా దగ్గర ఉంది కదా వికారాబాద్ అనంతగిరి హిల్స్, దానికంటే ఇక్కడ ఇంకా బాగుంటుంది అని వచ్చాం.
అవును, అనంతగిరి.
చాలా బాగా అనిపించింది. కానీ ఓన్ వెహికల్స్లో చాలా కష్టం. ఇక్కడ వచ్చాక లోకల్ వెహికల్స్ తీసుకొని వస్తేనే బాగుంటుంది. లేకుంటే అసలు రాలేరు. ఓన్ వెహికల్స్లో వస్తే రిస్క్ చేయలేరు, చాలా కష్టం.
కరెక్ట్. ఎక్కడి నుంచి వచ్చారు పెద్ద ఆయన?
వాళ్ళు లోకల్
మధిర అండి, ఖమ్మం జిల్లా మధిర నుంచి వచ్చాము.
మధిర.
ఆ,
ఓకే, ఎలా అనిపిస్తుంది?
ఆ, బాగుందండి చూడటానికి చాలా ఆ, చాలా బాగుంది.
జర్నీ బాగుందా?
కానీ ఇక్కడే ఇక్కడే కొంచెం కష్టం.
బాగానే ఎక్కొచ్చారు పైకి. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వికారాబాద్ నుంచి వచ్చాం.
వికారాబాద్. వెయిటింగ్ సన్ రైజ్ కోసం?
వెయిటింగ్ వెయిటింగ్ అదే, ఎందుకంటే మార్నింగ్ త్రీ థర్టీకి లేపి డ్రైవర్ తీసుకొచ్చిండు, అక్కడ తీసుకొచ్చి అక్కడ వండబెట్టి అక్కడ నుంచి పైకి తీసుకొచ్చి మార్నింగ్ ఎలగొట్టి ఎక్కి వచ్చేసినాం అంతే.
అందరూ సన్ రైజ్ కోసం ఇక్కడ పండబెట్టాడా? ఓకే, మీరు ఎక్కడి నుంచి అండి?
కరీంనగర్ నుండి వచ్చామండి.
కేవలం గుడిసె చూడడానికి?
ఓన్లీ గుడిసె కోసం వచ్చాం.
వెయిటింగ్ అందరూ కూడా. కొంచెం ఎక్కేటప్పుడు అంటే కింది నుంచి వెహికల్స్ కొంత ప్లేస్ వరకే వస్తాయి. ఆ తర్వాత ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నుంచి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ వరకు అప్ ఎక్కాల్సి ఉంది. అక్కడ మాత్రం పెద్ద పెద్ద రాళ్ళు అవన్నీ ఉన్నాయి. ఇట్లా అప్ ఎక్కేటప్పుడు కూడా కొంచెం రిస్క్, పెద్దవాళ్ళు అయితే ఎక్కలేరు, చిన్నపిల్లలు నార్మల్ పర్సన్స్ అయితే ఎక్కేయచ్చు. హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఏదైనా అయితే కొంచెం ఎక్కడం కష్టం ఉంటుంది. బట్ ఏదైనా కూడా చాలా ఎగ్జైట్మెంట్, థ్రిల్లింగ్ గా కూడుతున్నటువంటి జర్నీ అని చెప్పాలి ఇది. ఆ రోడ్డు అలాగే ఉంది, తర్వాత పైకి ఎక్కేటప్పుడు అలాగే ఉంది, పైకి వచ్చిన తర్వాత కూడా వెయిటింగ్, సన్ రైజ్ ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా అని చెప్పేసి మనం కూడా వెయిట్ చేద్దాం. ఓకే, మనం ఏదైతే ఎదురు చూస్తున్నామో ఆ సన్ రైజ్ స్టార్ట్ అయింది. ఒక్కసారి చూడండి, అదిగో చాలా చిన్నగా అలా పైకి వస్తా ఉంది. యూజువల్ గా ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ మధ్యలో సన్ రైజ్ అవుతా ఉంటుందంట. నిన్న సిక్స్ ఓ క్లాక్ అయింది. ఈ రోజు ఇప్పుడు ఆల్మోస్ట్ క్వార్టర్ లెస్ సెవెన్ అవుతుంది. సో ఇప్పుడు స్టార్ట్ అయింది సన్ రైజ్ అనేది. ఒకసారి చూడండి ఎంత బాగుందో అసలు. మంచి వ్యూ పాయింట్ కూడా ఇది. చుట్టూరు క్లౌడ్స్, క్లౌడ్స్ తో పాటు హిల్స్, అవి వాటి మధ్యలోంచి సన్ రైజ్ అవుతా ఉంది. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్బ్. దాదాపు కింద నేల మీద నుంచి మూడు వేల కిలోమీటర్ల హైట్ లో ప్రస్తుతం మనం ఉన్నాము. సో అందుకే మనకి చాలా బాగా దగ్గరగా కనిపిస్తా ఉంది సన్ రైజ్ అనేది. చూడండి, దీనికోసమే ఇంత మంది నైట్ నుంచి కూడా వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మార్నింగ్ త్రీ త్రీ థర్టీ నుంచి వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. నైన్ నైన్ థర్టీ ఆ తర్వాత నుంచి కొంచెం ఎక్కువ వేడి వస్తా ఉంటుందంట ఇక్కడ. ఎందుకంటే మొక్కలు అవి ఎక్కువ ఉండవు కాబట్టి వేడికి ఎక్కువ ఉండరంట, అందరూ నైన్ నైన్ థర్టీ వరకు కిందకి రీచ్ అయిపోతారు మళ్ళా మారేడుమిల్లికి. ఇక్కడ ఏం దొరకవు కదా, వాటర్ దొరకదు, ఈవెన్ ఫుడ్ కానీ ఏమీ దొరకవు అసలు. తర్వాత పోలీస్ క్యాంప్స్ కూడా లేవు ప్రజెంట్ అయితే, జస్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ చెక్ పోస్ట్ అయితే మాత్రమే ఉన్నాయి. వెహికల్కి త్రీ హండ్రెడ్, అలాగే పర్సన్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే మాత్రం పోలీస్ క్యాంప్స్ ఇంతకుముందు ఉండేవంట. ఇంతకుముందు నైట్లో కూడా ఇక్కడ క్యాంప్ చేసుకొని, అంటే క్యాంప్ ఫైర్ వేసుకొని ఇక్కడ ఉండడానికి హట్స్ తోటి లేకపోతే చిన్న చిన్న టెంట్స్ తోటి అవకాశం ఉండేదట. బట్ ఆ తర్వాత ఇక్కడికి వచ్చి నిప్పు పెట్టేసి కింద మొక్కలు రావడానికి వీలు లేకుండా మొత్తం స్పాయిల్ అయిపోతుంది, స్పాయిల్ చేస్తున్నారు ఎన్విరాన్మెంట్ మొత్తాన్ని అన్న ఉద్దేశంతో పోలీసులు ఇప్పుడు నైట్ ఇక్కడ రానికుండా ఆఫ్ చేసేసారంటే కిందనే ఆపేస్తున్నారు. సో that అందుకే మనకి త్రీ థర్టీ తర్వాతనే, అది కూడా చాలా క్లియర్గా రాశారు, ఎక్కడ అస్సలు ఫైర్ చేయొద్దు, తర్వాత ఎక్కడా కూడా మొక్కలు పీకటం కానీ మొక్కల్ని కాల్చడం కానీ అలాంటిది చెయ్యొద్దు, అలా చేస్తే మాత్రం ఖచ్చితంగా శిక్ష ఉంటుందని చెప్పి కిందనే మొత్తం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తున్నారు. ఈవెన్ సిగరెట్స్ కూడా స్మోక్ చేయకూడదు, బట్ కొంతమంది చేస్తా ఉన్నారు. వాటి మీద కూడా మేబీ నెక్స్ట్ ఇంకా మన వీడియో తర్వాత పోలీసులు అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాటి మీద కూడా దృష్టి సారిస్తారు అనుకుంటున్నాను. ఒక్కసారి చూడండి, మొత్తం సన్ రైజ్ అయిపోయింది. అసలు ఎంత బాగుందో చూడండి, మన చేతిలో ఉన్నట్టే ఉంది. ఇది ఒక బాల్ టైప్లో superb, real lights, real good actually. ఇలాంటి సన్ రైజ్ని మనం చూడలేము నార్మల్గా. ఇంకొక చోట లంబసింగి దగ్గర ఒక చోట చూసే అవకాశం ఉంటుంది. తర్వాత ఇది ఒక చోట, ఇది దగ్గరగా లంబసింగి కొంచెం మనకి వైజాగ్ దగ్గరగా దగ్గరగా ఉంటుంది. సో అక్కడ ఒక అవకాశం ఉంది. తర్వాత ఇక్కడ గుడిసె అనే ఈ ప్లేస్లో అవకాశం ఉంది. సన్ రైజ్ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఒపీనియన్ ఏంటో చూద్దాము. ఎందుకంటే దానికోసమే దాదాపు టూ అవర్స్ నుంచి త్రీ అవర్స్ నుంచి ఫోర్ అవర్స్ నుంచి వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మనమైతే టూ అవర్స్ అయింది వచ్చి, బట్ ఇంకా ఎక్కువసేపటి నుంచి కూడా వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు. కొంతమందితో మాట్లాడదాం. భయ్యా చెప్పండి, ఎలా అనిపిస్తోంది? సన్ రైజ్ అయింది కదా, దానికోసమే వెయిట్ చేస్తా ఉన్నారు అందరూ, ఏమనిపిస్తుంది?
అంత దూరం నుంచి బైక్ డ్రైవ్ చేసి ఆఫ్ రోడింగ్ చేసి వచ్చి సన్ రైజ్ కోసం ఇక్కడ ఫైవ్ ఓ క్లాక్ నుంచి కూర్చొని ఒకసారి ఇది చూసేసరికి ఆ ట్రావెల్ చేసిన
ఆ బాధ అంతా
మొత్తం మర్చి మొత్తం మర్చిపోయారు.
ఆ బాధ అంతా పోయింది మేడం. ఆ, మొత్తం.
వచ్చేటప్పుడు మొఖం నిండా హెయిర్ నిండా మొత్తం మట్టే మేడం. అసలు అదంతా అసలు పట్టించుకోలేదు.
బైక్ డ్రైవ్ చేస్తాం మేడం.
ఇక్కడికి వచ్చిన తర్వాత వ్యూ చూసిన తర్వాత ఆ హ్యాపీనెస్ వేరు, అసలు ఆ బాధలన్నీ గుర్తులేవు. ఈ సన్ రైజ్ చూసిన ఆనందం, మిమ్మల్ని చూసిన ఆనందం.
సూపర్ అసలు. అయ్యో, ఎలా ఉంది సన్ రైజ్? చూసావు కదా, సూపర్ ఉందా?
సన్ రైజ్ సూపర్ ఉంది.
బాగుంది. ఎప్పుడైనా చూసావు ఇంతకుముందు ఇలాగా? ఇదే ఫస్ట్ టైమా?
ఎస్.
నచ్చిందా?
ఎస్.
ఎలా ఉందండి సన్ రైజ్?
బాగుందండి. మేము స్పెషల్లీ హైదరాబాద్ నుంచి వచ్చాము చూడడానికి.
ఓ సూపర్.
యాహ్!
ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
ఎక్సలెంట్. బాగుంది. చాలా బాగుంది.
బాగుందా? నచ్చిందా?
వ్యూ చాలా ఎంజాయ్ చేస్తున్నాం.
ఎలా ఉంది నాన్న?
బాగుంది.
ఏది నచ్చింది? క్లౌడ్స్ నచ్చాయా, సన్ రైజ్ నచ్చిందా?
Sun rise.
Sun rise. నీకు?
Sun rise.
ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్.
హైదరాబాద్.
నేను గుడిసెలో ఇలాంటి వ్యూ ఉండడం చాలా అదృష్టం. మేము దీన్ని చూడడానికి కూడా చాలా ఇబ్బంది పడుకుంటూ వచ్చాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మా భద్రాచలం నుంచి వచ్చాం. చాలా రిస్క్ చేసుకుంటూ వచ్చి ఈ వ్యూ చూసినాక మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
చాలా బాగుంది. చాలా కష్టం, చాలా రిస్క్ ఉంది.
జర్నీ కొంచెం
రోడ్లు కూడా ఏం బాగాలేదు.
అవును,
అయినా కానీ కార్ లేకపోయినా కానీ
ఎట్లా ఒకటి వచ్చారు. దేంట్లో వచ్చారు? బైకా కారా?
కార్
ఏ car?
X U V five hundred
car నడవదు కదా మన ఓన్ కారు.
own cars వచ్చేసాము.
ఎట్లా ఎట్లా వచ్చేసాము ఇక.
తోసుకుంటూ వచ్చారా? చూసారు కదా, కార్స్ చాలా చోట్ల కింద ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు చిన్న చిన్న వెహికల్స్ అయితే అసలే రావు. పర్సనల్ వెహికల్స్ వేసుకురాకుండా బెటర్. కింద ఇక్కడ ఏవైతే అవైలబుల్ ఉన్నాయో ఆ వెహికల్స్ ని ప్రిఫర్ చేయటమే బెటర్. కొంచెం ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ మరి ఇలాంటివి చూడాలంటే ఉంటాయి కదా. <laughs> యా, ఇంకొంతమందితో మాట్లాడదాం.
From Hyderabad.
ఎలా అనిపిస్తుంది
Wonderful. He's our guest అండి.
Journey?
Journey is little bumpy, scary, scary.
Bumpy, scary and bumpy.
Scary.
ఎక్కడి నుంచి అండి?
విశాఖపట్నం అండి.
వైజాగ్.
అవును.
ఎలా అనిపిస్తుంది
బాగుందండి ఇక్కడ. కొ- కొ- ఎంతమంది ఇది ఉందో తెలియలేదు ఇక్కడ, but new experience.
సన్ రైజ్? yeah
కొద్దిగా road had been little less bumpy, it would have been much pleasant.
yeah Correct.
బాగుందండి. So first time clouds clouds.
ఏది నచ్చింది? క్లౌడ్స్ నచ్చాయా, సన్ రైజ్ నచ్చిందా? clouds. మీకు
యా, నాకు టోటల్ మొత్తం అంతా నచ్చింది.
వ్యూ మొత్తం అంతా నచ్చింది.
వ్యూ మొత్తం అంతా
జర్నీ ఎలా అనిపించింది?
it's good, it's exciting, adventurous.
Adventure trekking చేసినట్టు అనిపించలే కొంచెం?
కొంచెం అంటే it's adventurous, నాకు నచ్చింది.
yeah, నచ్చింది.
నేను మొత్తం మారేడుమిల్లి విజిట్లో this is the best part.
What's your name?
My name is Ezra. I'm from the U S.
You are coming U S.
Yes. If you're coming out here, you should make sure that you prepare with some good hiking shoes <laughs> and make sure you have a Jeep because it's necessary if you want to get here.
Yes yes yes.
But once you're here, it's quite a beautiful sunrise.
ఇది
Yes, fantastic.
మన గెస్ట్ చూసారా, యుఎస్ నుంచి వచ్చారంట. ఇక్కడ ఇది చూడడానికి వచ్చారు స్పెషల్లీ. చాలా బాగుందని చెప్తున్నారు. తర్వాత ఒక జీపు, షూస్ మాత్రం కంపల్సరీ వేసుకున్నాను, ఎందుకంటే ఆయన వేసుకొచ్చారు కదా, మనం వేసి రాలేదేమో అని ముందే చెప్తున్నారు. తర్వాత జీప్లో రావాలని చెప్తున్నారు, ఎందుకంటే కొన్ని వెహికల్స్ ఆగిపోయి ఉన్నాయి, నేను ఇందాకే చెప్పాను, అవి చూసినట్టుంది ఆయన, అందుకని చెప్పే జీప్లో రండి, షూస్ వేసుకొని రండి, చాలా బాగుందని చెప్తున్నారు. సన్ రైజ్ కూడా ఆయనకి బాగా నచ్చింది. సో ఆ ఇండియాలో ఎన్ని మంచి ప్లేసెస్ ఉన్నాయి రియల్లీ కదా. ఎందుకంటే మనం ఇక్కడ ఫారిన్ లోనే ఉంటాయి మంచి మంచి అని అనుకుంటాము, బట్ ఫారినర్స్ కూడా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తున్నటువంటి సిచ్యుయేషన్ ఉంటే that is India. <laughs> Yeah, ఇంకా కొంతమందితో మాట్లాడదాం.
చాలా బాగా అనిపిస్తుంది. మేము వరంగల్కి వెళ్ళి వచ్చాము. నా పేరు Lakshma Reddy.
ఓకే,
So it is very wonderful experience. Trekking and travelling కూడా very horrible.
అవును,
It's not easy.
అవును,
Own vehicles రావడం చాలా కష్టం. ఇక్కడ బొలెరో వెహికల్స్ అయితే చాలా ఫాస్ట్గా వస్తున్నాయి, డ్రైవింగ్ చాలా ఫాస్ట్గా వస్తున్నాయి.
అవి మంచిగా వస్తున్నాయి. అవును అవును,
మన వెహికల్స్ అన్ని స్ట్రక్ అవుతున్నాయి ఇక్కడ. It's very wonderful experience.
చాలా వండర్ఫుల్ అనిపిస్తుంది. దగ్గర నుంచి చూడడం ఫస్ట్ టైం ఇలా ఇంత దగ్గరగా ఫస్ట్ టైం చూడడం వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్.
కరెక్ట్. ఇంత దగ్గరగా.
చాలా బాగుంది మేడం. అది మేము
ఎక్కడి నుంచి వచ్చారు?
కరీంనగర్.
కరీంనగర్ నుండి వచ్చాం.
కరీంనగర్.
ఆ, ఇదైతే ప్రైవేట్ వెహికల్స్ రావడం కొంచెం కష్టమే. ఇక్కడ ఉన్న ఎవరైతే కింద ఉంటారు కదా, వాళ్ళ వెహికల్స్ వస్తే చాలా ఈజీ. ఎందుకంటే మేము తొందర వచ్చాము, మా ముందు వచ్చిన వాళ్ళందరూ వెనకనే ఆగిపోయారు. మాకు అది చాలా ఫస్ట్ టైం మేడం ఇది చూడడం, చాలా ఎక్స్పీరియన్స్ వండర్ఫుల్గా ఉంది.
అవును.
ఓకే.
కర్నూలు నుండి వచ్చాం మేడం, చాలా బాగుంది. ఎగ్జాక్ట్.
నచ్చింది. హైదరాబాద్ లో ఉండదు కదా ఈ అలాంటి ఆప్షన్ మనకు.
ఎక్కడ ఎక్కడా లేదు మేడం, చాలా బాగుంది నేచర్, చాలా బాగుంది.
నేను ఇందాక చెప్పాను కదా, హట్స్ వేసుకోవచ్చు, హట్స్ వేసుకొని కొంతమంది ఆ, చిన్న క్యాంప్ లా పెట్టుకుంటారు అని చెప్పేసి. ఇదిగో అదే ఇది. ఆ, లోపల కూడా ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. హలో, ఎలా ఉన్నారు?
హాయ్. ఫైన్ ఫైన్ అండి.
ఏ భలే ఉంది మీ హట్టు. ఎక్కడి నుంచి తెచ్చారు ఈ టెంట్ ని?
ఓన్ గా హైదరాబాద్ నుంచి తీసుకొచ్చాం.
హైదరాబాద్ నుంచి తెచ్చారా? ఓ Super.
Yeah.
Hyderabad నుంచి వచ్చారు.
యా, హైదరాబాద్.
బైక్స్ లో వచ్చారా, కార్స్ లో వచ్చారా?
వీళ్ళు బైక్స్ లో వచ్చారు, మేము కార్ లో వచ్చాం.
బైక్స్ లో వచ్చాం.
కార్ లో వచ్చారు. బైక్స్ ఈజీగా ఉందా, కార్ ఈజీగా ఉందా డ్రైవింగ్?
బైకే ఈజీ అండి ఇక్కడ.
బైక్ ఈజీయా?
యా,
బైకే ఈజీ, ఎందుకంటే రోడ్ బాగాలేదు.
ఓకే ఓకే.
అంటే ప్రాపర్ వే కరెక్ట్గా లేదు కాబట్టి ఓన్ వెహికల్స్ వేసుకొని ఒకవేళ తీసుకొని వచ్చినా కూడా చాలా రిస్క్ అయిపోతుంది.
వే కరెక్ట్ గా లేదు, రిస్క్ చేయొద్దు.
అదే టూ వీలర్ అయితే ఓకే, బట్ టూ వీలర్ కూడా కేర్ఫుల్గా డ్రైవ్ చేసుకుంటే నో ప్రాబ్లం. అంటే డ్రైవింగ్ కొంచెం పర్ఫెక్ట్గా ఉండాలి.
ఏ- ఏ టైంకి వచ్చారు నైట్ లో?
ఇక్కడ మార్నింగ్ వచ్చాం, నైట్ వచ్చేసి అక్కడ ఉన్నాం, కింద గుడిసె కింద
కింద
కింద ఆకుమామిడి తోటలో ఉన్నాము.
ఉన్నాం.
ఎన్- ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి అది?
ఇక్కడ ఫోర్టీన్ కిలోమీటర్స్.
ఓ, అంటే చెక్ పోస్ట్ దగ్గర ఉన్నారా maybe?
Yeah,
Yeah, check post దగ్గరే.
okay.
అక్కడ నుంచి around two three ఓ clock ఇక్కడికి వచ్చాం.
early morning three ఓ క్లాక్కి
వచ్చి ఇక్కడ ఇందులో ఉన్నారా?
ఇక్కడ
చలి ఉంది కదా అప్పుడు బాగా?
టెంట్ వేసుకొని.
బా
చలి ఉంది బట్ ఓకే.
సన్ రైజ్ చూసారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
యా, చూసాం, చాలా బాగుంది.
చాలా బాగుంది,
యా
ఫస్ట్ టైం చూస్తున్నారా?
చాలా చాలా.
యా, ఫస్ట్ టైం వచ్చాం madam.
ఫస్ట్ టైమే
హాలిడే ఇక్కడ ఎంజాయ్ చేశారు.
Yeah, Sankranti
Sankranti enjoy చేసాం ఇక్కడ.
Yeah, thank you.
thank you.
Thank you.
ఏది మీ గ్యాంగ్ ఏది?
Yeah yeah come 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 come.
ఇదంతా గ్యాంగా? ఇంట్లో చెప్పకుండా వచ్చినట్టున్నారు కానీ మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
No no no, మేము ఖమ్మం నుంచి వచ్చామండి.
ఖమ్మమా?
Yeah, సూపర్ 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 ఎక్సలెంట్.
బాగా అనిపించిందా ఇక్కడ ఈ జర్నీ, అలాగే ఇక్కడ వ్యూ కావచ్చు అన్ని నచ్చిందా?
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాం.
సన్ రైజ్ ఎలా అనిపించింది ఇక్కడ? ఏది బాగా నచ్చింది, క్లౌడ్సా సన్ రైజ్?
బాగుంది. సన్ రైజ్, కింద వ్యూ, క్లైమేట్ వ్యూ.
బాగుంది. ఎప్పుడైనా చూసారా ఇంతకు?
చూసాం నంది హిల్స్.
ఎక్కడ? బెంగళూరా? ఇక్కడ అంటున్నాను, ఇక్కడ ఇదే ఫస్ట్.
ఇక్కడ ఏం చూడలేదు, ఇదే
ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? నచ్చిందా?
నచ్చింది.
ఏది ఎక్కువ?
క్లౌడ్స్.
క్లౌడ్స్ నచ్చిందా? చాలా మంది క్లౌడ్స్ నచ్చాయి. <laughs> మీకు Clouds నచ్చాయి.
Clouds madam.
మా
చూసావా? ఎక్కడి నుంచి వచ్చినావు?
మేము ఖమ్మం.
ఖమ్మం.
మా అబ్బాయి.
చూసావా? ఏది బాగా అనిపించింది, రైజింగా లేకపోతే క్లౌడ్సా?
చూసాం. రైజింగ్.
సన్ రైజింగ్ నచ్చింది. మళ్ళీ వస్తావా?
చూడాలి.
చూడాలి.
రావడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంది మేడం.
యా, కరెక్ట్.
చాలా రోడ్ ఫెసిలిటీ కొద్దిగా చాలా, అంటే నైట్ పూట వస్తున్నాం కదా, కొంచెం ఇబ్బంది ఇబ్బంది పడాల్సి వచ్చింది.
నైట్లో వచ్చేటప్పుడు రోడ్డు కొంచెం ఇబ్బందిగా ఉంది.
కొంచెం కాదు చాలా.
<laughs> ఎక్కడి నుంచి వచ్చారు?
అట్లా. సూర్యాపేట మేడం.
సూర్యాపేట నుంచి వచ్చారు. సంక్రాంతి ఇక్కడ ఎంజాయ్ చేయడానికి వచ్చారా?
ఆ, అంతే కదా.
బాగుంది. ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
కడప అండి.
కడప. ఎలా ఉంది?
బాగుంది.
వచ్చేటప్పుడు వే అలా అనిపించింది?
కొంచెం
ట్రక్కింగ్ లా అనిపిలా?
అనిపించిందా? బంపి బంపీగా ఎగిరెగిరి పడుతూ ఎలా ఉందండి?
సూపర్ ఉంది, చాలా ఎగ్జైటింగ్ ఉంది.
వ్యూ ఎలా ఉంది?
వ్యూ అయితే చాలా బాగా నచ్చింది. ఆ, మేము నిన్న ఆ, వనంజా వెళ్ళాం, అక్కడ మంచి వ్యూ ఉంది. ఇక్కడ దానికంటే ఇంకా బెటర్ వ్యూ అనిపిస్తుంది అండి. బాగుంది, చాలా బాగుంది.
ఓకే, నచ్చింది.
నైస్, ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది.
స్టే చేయడానికి కష్టంగా ఉంది.
దేనికి?
స్టే చేయడానికి కష్టంగా ఉంది.
స్టే చేయడానికి
స్టే అసలు రూమ్స్ కానీ అట్లా. ఇప్పుడు వనజాంగికి వెళ్తే క్యాంప్ టెంట్లు, మంచి లైటింగ్ అది ఇది బాగుంది. కానీ ఇక్కడ కొంచెం ఇబ్బంది ఉంది, కష్టం.
We are enjoying.
Enjoying. ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్.
హైదరాబాద్. నచ్చిందా?
చాలా.
వ్యూ నచ్చిందా లేకపోతే సన్ రైజా, క్లౌడ్సా?
సన్ కోసం చాలాసేపు వెయిట్ చేసాము.
ఎంతసేపు వెయిట్ చేశారు? ఆల్మోస్ట్
హాఫ్ అన్ అవర్.
నచ్చిందా?
చాలా బాగుంది.
మీకు?
Super nice.
ఎప్పుడైనా చూసారా ఇంతకుముందు ఇట్లా సన్ రైజ్?
First
first time. నచ్చిందా?
బాగుంది.
జర్నీ ఎలా ఉంది?
Journey too hard, but this view, it's all worth it.
Worth it, correct. Worth Varma, worth.
చాలా సూపర్ గా ఉంది.
ఏది నచ్చింది చెప్పండి?
సన్ రైజ్.
సన్ రైజింగ్ నచ్చిందా?
ఎప్పుడు చూడలేదు, ఎక్సైట్మెంట్ గా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా సన్ అంటూ సన్ కోసం.
సన్ కోసం. ఓన్ వెహికల్ అండి లేకపోతే వీళ్ళ వెహికల్స్?
లేదు, వెహికల్స్ వచ్చాం.
ఓన్ వెహికల్ అయితే కష్టం,
చాలా కష్టం.
ఇది కూడా ఆగిందండి, వెహికల్ ఆగింది.
ఆగిందా?
ఆగింది.
మరి ఏం చేశారు?
వేరే వెహికల్
మళ్ళీ వేరే వెహికల్ వచ్చాం.
వెయిట్ చేయాల్సి
వెయిట్ చేయాలి. కానీ బాగుందండి
జర్నీ. ఇది ఒక
డిఫరెంట్ ఎక్స్పీరియన్స్.
Different experience.
Department develop చేస్తే బాగుంటుంది కొంచెం. అంటే మధ్యలో రూట్ బాగోలేదు అసలు, వెహికల్స్ ఏమన్నా డేంజర్లో ఉంటాయి.
Four kilometres ghat road government కొంచెం బాధ్యత తీసుకుని అది చేస్తే బెటర్. ఎందుకంటే ఒక్కోసారి వెహికల్స్ ఆగిపోవడం, లేకపోతే ట్రబుల్ వచ్చి ఇది అవ్వడం, ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఆ ఘాట్ రోడ్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది.
అయిపోయింది, మనం చూసాం గుడిసెలో ఆ సన్ రైజింగ్, అలాగే క్లౌడ్స్, ఆ వ్యూ అన్నీ చూసాము. ఇప్పుడు కిందికి రిటర్న్ అయిపోయేటువంటి సిచ్యుయేషన్. యాక్చువల్లీ టైం వచ్చేసి సెవెన్ థర్టీనే అయింది. బట్ నైన్ నైన్ థర్టీ నుంచి ఇక్కడ ఉండలేము, చాలా హీట్ వస్తుందని చెప్పి చెప్తున్నారు కదా. సో అందుకని సన్ రైజ్ చూసేసిన తర్వాత ఎవరు ఇక్కడ ఉండరన్నమాట, వెళ్ళిపోతారు. మీకు కింద వ్యూ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, వెహికల్స్ చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, అన్ని బొలెరోలు అలాగే కమాండర్ జీప్స్ ఉన్నాయి ఎక్కువ. ఓన్ వెహికల్స్ ఏదో ఒకటి అరా ఉన్నాయి, చాలా వెహికల్స్ అయితే దారిలో ఆగిపోయి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు త్రీ థౌజండ్ ఫీట్ హైట్లో ప్రస్తుతం మనం ఉన్నాం కింద నేల నుంచి. సో అందుకోసమే ఇక్కడ వ్యూ అంత బాగుంటుంది. సేమ్ టైము సన్ రైజ్ని కూడా దగ్గరగా చూసేటువంటి ఆప్షను, ఆ ఛాన్సు మనకి దొరుకుతుంది. సో ఆ వ్యూ చూపించేందుకే ఇక్కడ దిగాము. అయిపోయి అందరూ వెళ్ళిపోతా ఉన్నారు చూడండి.
లైఫ్ లో ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావడము గుడిసె. అసలు ఫస్ట్ అయితే సన్ రైజ్ రాదు అని అన్నారు మా వారు. చాలా సేపు వెయిట్, క్లౌడ్స్ కి రాదు అన్నారు. చాలా సేపు వెయిట్ చేసాము. తర్వాత సన్ రైజ్ వచ్చినప్పుడు లైఫ్ లో అమ్మో ఇలాంటిది ఇంకా ఎన్నో సార్లు చూడాలనిపించింది.
బాగుంది కదా?
చాలా బాగుందండి.
ఎలా అనిపించింది?
హాయ్ అండి. ఇదే ఫస్ట్ టైం అంతా రావటం, మా ఫ్యామిలీ మొత్తం వచ్చాము.
ఓకే.
ఇంకా చూసే కొద్దీ ఇంక చూడాలనిపించింది.
అవును, వెళ్ళాలనిపించట్లేదు.
ఆ, నాలుగు గంటలుగా వచ్చేసాము రాళ్ళ మీద ఎటుకొచ్చి.
ఇక్కడ చూడండి, ఒక పెద్ద ఆయన ఎయిటీ ఇయర్స్ అంట. ఆయన ఇంత హైట్ లోకి పైకి ఎక్కడం అంటే మామూలు వాళ్ళు మనమే ఆయాసపడేటువంటి పరిస్థితి ఉంది. బట్ ఆయన చాలా మంది నేను కింద చూశాను వెయిట్ చేస్తున్నారు. అంటే ఇంత హైట్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎనభై ఏళ్ళు.
వాళ్ళందరూ కూడా కిందే ఆగిపోయారు పైకి ఎక్కలేక. ఈయన మాత్రం నడుచుకుంటూ వచ్చేసారు, మళ్ళీ తిరిగి హ్యాపీగా వెళ్ళిపోతా ఉన్నారు. మాకంటే స్పీడ్ గా నడుస్తున్నారు తెలుసా. ఒకసారి మాట్లాడదాం.
Retired retired principal, Guntur medical college.
ఓ డాక్టరా మీరు? అందుకే ఇంత హెల్దీగా ఉన్నారు.
Retired principal, Guntur medical college. Retired principal, Katuru medical college.
Wow, super super sir. Practice చేస్తున్నారా డాక్టర్ గా? డాక్టర్ ప్రాక్టీస్ చేస్తున్నారా?
Seventy eight. ఇక ప్రాక్టీస్ లేదు, రిటైర్ కంప్లీట్ కంప్లీట్ రిటైర్డ్.
ఆపేశారు ఇప్పుడు, ఎయిట్ లో ఎయిటీలోకి వచ్చేసారు, రిటైర్డ్. ఇంత ఇంత హైట్ ఎలా ఎక్కారు అసలు? ఇంత హైట్ ఎలా ఎక్కారు?
ఎక్కాను.
ఎలా?
గాడ్ గాడ్ పవర్, గుండె పవర్.
<laughs> అంతేనా?
రోజు పది కిలోమీటర్లు నడుస్తా.
ఇప్పటికీ స్టిల్?
రోజు పది కిలోమీటర్లు నడంది నిద్రపోను.
సరే, ఎలా ఉంది గుడిసె?
ఆ?
గుడిసె గుడిసె ఎలా ఉంది?
బాగుంది చాలా బాగా.
సన్ రైజ్
ఇంత హ్యాపీనెస్ అసలు ఎక్కడ రా ఎక్కడ లేదు.
ఎక్కడా లేదు.
మీకు కూడా వచ్చి ఉంటుంది ఇంత హ్యాపీనెస్.
అవును, <laughs> రైట్ అండి, thank you.
అది అందరిని ఇట్టాగే నడవమని నా అడ్వైస్.
<laughs> Thank you.
అందరు ఇట్లా నడిస్తే చాలా జబ్బులు తగ్గిపోతాయి.
హెల్దీగా ఉంటారు.
ఎయిటీ పర్సెంట్ డిసీజెస్ తగ్గిపోతాయి.
సూపర్ అసలు.
Eighty percent.
<laughs> Thank you. Age ఎంత మీది?
సెవెంటీ నైన్ కంప్లీట్ అయింది మేడం.
ఎయిటీ వచ్చేసింది.
ఎయిటీ వచ్చింది.
బాగానే ఎక్కారు ఇంత హైట్?
కొంచెం రొప్పు వచ్చి మధ్యలో కొద్దిగా అనిపించింది.
ఏం లేదు ఇక, మేమే ఆయాసపడ్డాం ఎక్కడానికి.
పర్లేదు, తర్వాత బాగానే ఉంది.
<laughs> సూపర్ అసలు మీరు.
<laughs>
ఓకే, ఏది నచ్చింది ఇక్కడ గుడిసెలో?
చాలా బాగుందండి sight seeing. This is the first time I have seen in my life <laughs> sunrise.
Oh, first sunrise. Okay
Once I have gone to Kanyakumari, అక్కడ చాలా బాగుంది.
okay okay.
ఇక్కడ అక్కడ అంత కష్టపడలేదు. We have gone by vehicles.
Oh ఓహో,
ఇక్కడ కొంచెం ఇబ్బంది పడ్డాం, అయినా కూడా బాగానే ఉంది.
ఓకే. అయినా కూడా నచ్చింది.
<laughs>
అది చూసిన తర్వాత కష్టం అంతా పోయినట్టు అనిపించింది.
అంతా అయిపోయింది. <laughs> అవును అవును, జర్నీ కూడా రిస్కీ అయినా కూడా బాగానే.
జర్నీ కూడా కొంచెం రిస్కీ అండి.
<chuckles> We enjoyed much.
Thank you. ఇక్కడ సన్ రైజ్, అలాగే క్లౌడ్స్, తర్వాత వ్యూ పాయింట్, నెక్స్ట్ వీటన్నిటికంటే కింద నుంచి పైకి రావడానికి జర్నీ, ఆ జర్నీ ఇవన్నీ కూడా చాలా వండర్ఫుల్ గా ఉన్నాయి. ఇటు మారేడుమిల్లి సైడ్ కనుక, ఎందుకంటే మారేడుమిల్లి నుంచి just forty five kilometres distance అంతే, వన్ అండ్ హాఫ్ అవర్లో ఇక్కడికి రీచ్ అయిపోవచ్చు గుడిసెకు. సో ఇక్కడ ఇటు సైడ్ ఎప్పుడు ఎటు వచ్చినా కూడా అందరూ ఒక్కసారి అయితే ఈ గుడిసెని విజిట్ చేయండి. ఎందుకంటే సన్ రైజ్ అనేది చూడడం చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది అందరికీ కూడా. గుడిసె నుంచి కిందికి దిగేటప్పుడు అంటే మారేడుమిల్లి రిటర్న్ అయ్యేటప్పుడు ఒక వ్యూ పాయింట్ ఉంది. ఆ వ్యూ పాయింట్ దగ్గరకు వచ్చి మనం చూస్తే చాలా అంటే మొత్తం కింది వరకు కనిపిస్తుంది. ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అక్కడ కొన్ని హౌసెస్ ఉన్నాయి. జస్ట్ సిక్స్ సెవెన్ హౌసెస్ మాత్రమే ఉన్నాయట అక్కడ. అక్కడ వెళ్ళడానికి ట్రై చేశాం కానీ వే సరిగ్గా లేదు, టూ వీలర్ మాత్రమే వెళ్ళే అవకాశం ఉంది. టూ వీలర్ ఏమో మనకి ఇప్పుడు అందుబాటులో లేదు, దానివల్ల వెళ్ళలేకపోతున్నాము. జస్ట్ సిక్స్ ఓ సెవెన్ హౌసెస్ మనకు కనిపిస్తున్నాయి. జూమ్ చేస్తే మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఆ, మరి వాళ్ళు ఎలా వస్తారు, ఎలా వెళ్తారు అనేది కూడా అర్థం కావట్లేదు. జూమ్ చేసినప్పుడు మనుషులు కూడా కనిపిస్తా ఉన్నారు అక్కడ మాకు. పవర్ కూడా మేబీ నార్మల్ పవర్కి ఇక్కడికి అసలు ఛాన్స్ ఉండదు ఎలక్ట్రిసిటీ, అందుకని సోలార్ పవర్ మాత్రమే యూస్ చేసేటువంటి సిచ్యుయేషను. ఎందుకంటే నార్మల్ ఎలక్ ఎలక్ట్రిసిటీ నుంచి కనెక్ట్ చేయాలంటే, అంటే దాని నుంచి రావాలంటే ట్రాన్స్ఫార్మరు అవన్నీ ఉండాలి కదా, మళ్ళీ సబ్ స్టేషన్కి కనెక్ట్ అయ్యి ఉండాలి. సో అంత అవకాశం ఇక్కడ కనిపించట్లేదు. పోల్స్ మాత్రం కనిపిస్తా ఉన్నాయి మాకు లాంగ్ నుంచి. సో అవి సోలార్కి సంబంధించినవి అని తెలుస్తా ఉంది, అంటే సోలార్ స్ట్రీట్ లైట్లు అయి ఉండొచ్చు. కానీ అంత తక్కువ ఇళ్ళు, వాళ్ళు అసలు మరి ఎలా ఉంటారు, ఎలా వస్తారు, ఎలా బయటికి వెళతారు, మళ్ళీ తిరిగి ఎలా వెళ్తారు అంటే వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది మేబీ. వే మాత్రం చాలా కంజెస్టెడ్గా ఉంది. వెళ్ళేదానికి దిగేదానికి ఉంటుందేమో కానీ మళ్ళీ తిరిగి పైకి వచ్చేదానికి మాత్రం లేదు. ఇంకోటి ఏంటంటే ఏ రూట్లో అయితే మనం అక్కడ కరువు కనిపిస్తా ఉంది చూడండి, ఆ కరువులోంచి వెళ్ళి మాత్రమే మనం మళ్ళీ అదే రూట్లో వెనక్కి రావాలట. అట్లీస్ట్ దానిలోంచి దిగి కిందికి వెళ్ళి ఇంకో రూట్లో రావచ్చు అంటే వెళ్ళేదానికి ఛాన్స్ ఉండేది, బట్ అలా కూడా లేదు. ఏ వేలో అయితే వెళుతున్నామో తిరిగి అదే వేలో మళ్ళీ పైకి రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మనకి టూ వీలర్ ఏమో అందుబాటులో లేదు. ఇంకోసారి ఇటు సైడ్ వచ్చినప్పుడు తప్పకుండా నేను ఆ విలేజెస్ దగ్గరికి వెళ్ళి ఆ వాళ్ళంతా కూడా మనకు తెలుసు గిరిజనులు, ట్రైబ్స్ ఉంటారు అంతా, వాళ్ళు డిఫరెంట్ స్టైల్ ఆఫ్ లివింగ్ ఉంటుంది, డిఫరెంట్ స్టైల్ ఆఫ్ మొత్తం కల్చర్ ఉంటుంది. అవన్నీ చూడాలంటే మాత్రం ఇంకొకసారి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఫుడ్ అంతా డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళ అసలు జీవన విధానమే ఆ శైలే సపరేట్గా ఉంటుంది. అవన్నీ చూడాలంటే మాత్రం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి మనం. బట్ ఆప్షన్ లేకుండా ఉంది ఇప్పుడు నాకు. ట్రై చేస్తా అయినా కూడా ఆప్షన్ ఉంటే మాత్రం వెళ్ళడానికి, లేదు అంటే కనుక నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా వెళ్ళాలి. ఆ హౌసెస్ చూపించేందుకే నేను ఇక్కడ మధ్యలో ఆగాను మీకోసం.